హైదరాబాద్ లో గణేష్ నిమజ్జన నేపథ్యంలో సీవరేజ్ నిర్వహణపై HMDA మరియు జలమండలి సంయుక్తంగా ప్రత్యేక దృష్టి పెట్టింది. శోభాయాత్ర జరిగే మార్గంలో సీవరేజ్ ఓవర్ఫ్లో సమస్య తలెత్తకుండా చర్యలు చేపట్టింది. మురుగు పొంగే డ్రైనేజ్ మ్యాన్ హోళ్లను గుర్తించి పూడికతీత పనులకు ఉపక్రమించింది. మ్యాన్ హోల్ నుంచి తీసిన సిల్ట్ను ఎప్పటికప్పుడు తరలించేలా చర్యలు చేపట్టింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ సుప్రియ అందిస్తారు.
డ్రైనేజ్ సమస్య ఎక్కువ అని తెలిసిన విషయమా. అయితే ఎక్కడ చూసినా మనకు పొంగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు గణేష్ చవితి నిమజ్జనం ఉండడంతో మాత్రము ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి అయితే HMDA ఒక అడుగు ముందుకేసిందనే చెప్పాలి. అయితే మ్యాన్ హోల్స్ కి సంబంధించి మాత్రము HMDA అయితే శోభయాత్రలో జరిగే మార్గంలో సివరేజ్ ఓవర్ఫ్లో సమస్య తలెత్తకుండా చర్యలు చేపట్టింది. అయితే మురుగు పొంగే డ్రైనేజ్ మ్యాన్ హోల్ గురించి పుడికిత పనులు కూడా స్టార్ట్ చేసింది. ఎక్కడెక్కడ అయితే డ్రైనేజ్ సమస్య ఉంటుందో అదంతా క్లియర్ చేసే పనిలో అయితే HMDA ఉందనే చెప్పాలి. సో నిమజ్జనం టైంలో, శోభయాత్ర టైంలో ఎలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటే మాత్రము ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశించి అది దృష్టిలో పెట్టుకొని మాత్రం సివరేజ్ ప్రాబ్లం ఎలాంటిది సిటీలో రాకుండా ఉండడానికి చూడాలి. అయితే నగరంలో శోభయాత్ర మొదలైందంటే చాలు అంతా మనకు సందడిగానే కనిపిస్తూ ఉంటుంది. అసలు ప్లేస్ కూడా ఉండలేని పరిస్థితి. అలాంటి టైంలో ఇలా డ్రైనేజ్ పొంగితే మాత్రం చాలా మందికి ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఈ ఆలోచనతో అయితే ముందుకొచ్చారు. దాంతో పాటు HMDA కూడా ఒక ఆలోచన చేసిందనే చెప్పాలి. శోభయాత్ర రోజు మాత్రం వచ్చే భక్తులకి కానీ ఎవరికైనా ఎలాంటి వాటర్ సమస్య రాకుండా ఉండడానికి అయితే 5 లక్షల వారికి వాటర్ ప్యాకెట్ సప్లై చేస్తున్నట్టు కూడా వాళ్ళు వెల్లడించారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో సుప్రియ, hmtv.